Good evening friends. అందరికీ చెప్పేది ఏంటంటే, కోవిడ్ తర్వాత మనం చాలా కోల్పోయాం. మన ఆత్మీయుల్ని, మన ఆర్థిక స్వాతంత్రాన్ని, అంటే ఫైనాన్షియల్ స్టేటస్ని, తర్వాత మన ఇమ్యూనిటీని ముఖ్యంగా కోల్పోయాం. ఆత్మీయుల్ని కోల్పోయినందుకు ఇప్పటికే స్టిల్ మనం మర్చిపోలేకపోతున్నాం ఆ బాధ ఎటు ఎలా ఉంటుందనేది. అలాగే చాలా కంపెనీలు కోవిడ్ తర్వాత పైకి రాలేకపోయాయి. దీనివల్ల ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళు కూడా చాలామంది బయటకు రావడం జరిగింది. సో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది పోయింది. ఎలాగో ఒకలా నెట్టుకు రావాల్సిన పరిస్థితులు అయితే ఇప్పుడు చాలా ఉన్నాయి. అన్ని ఇండస్ట్రీల్లో ఇప్పుడు అలాగే ఉన్నాయి. ఈవెన్ ఇప్పుడు మనకి తెలిసినట్టయితే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీనే తీసుకుంటే ప్రపంచం అంతా అలాగే ఉంది. ప్రాజెక్టులు ఉన్న ప్రాజెక్టులో ఎన్నాళ్ళు ఏ మనిషి ఉంచుతాడో తెలియదు, ప్రతిసారి అప్డేట్ అవుతూనే ఉండాలి. అలాగే ఫార్మా ఇండస్ట్రీస్ అయినా, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ అయినా, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ అయినా ప్రతిదానికి చాలా ఇబ్బందులు అయినా ఉన్నాయి. అలాగే స్టూడెంట్స్ కూడా ఇప్పుడు అన్ని ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ లేదా మెడికల్ని చదవడం చేస్తున్నారు. బట్ సరైనటువంటి అవకాశాలు అయితే ఉండట్లేదు. అంత కష్టపడి అన్ని లక్షలు పెట్టి చదివినా మళ్ళీ ఒక ఇరవై వేలు ముప్పై వేలు దీంట్లోనే మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరాలు చేయాల్సి వస్తుంది. అది కూడా పద్దెనిమిది పద్నాలుగు పదిహేను గంటలు అయితే పని చేయాల్సి వస్తుంది. దీంతో పాటు మనకి టెన్షన్స్, నిత్య జీవితంలో ఉన్న టెన్షన్స్, మన ఫుడ్ హ్యాబిట్స్, మనకి నిద్ర అనేది ఒకటి ఉండకపోవడం, ఒక సరైన టైంకి మనం మెయింటైన్ చేయకపోవడం, ఇవన్నీ కూడా వెరసి మన హెల్త్ మీద ప్రభావం అయితే చూపించింది. దానివల్ల చిన్నతనంలోనే మనకి ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకే షుగరు, బీపీ, థైరాయిడ్, అమ్మాయిలు అయితే పీసీఓడి ప్రాబ్లమ్స్, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కన్సీవ్ అవ్వకపోవడం, దానివల్ల ఫెర్టిలిటీ ఫెర్టిలిటీ సెంటర్లన్నీ వాళ్ళ వాళ్ళ దీని ద్వారా ఉపయోగించుకోవడం, ఆరోగ్యం అయితే దెబ్బతింటున్నది. చిన్నపిల్లల్లోనే క్యాన్సర్ రావడం, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, దానికి తగ్గ మనకి కొంత కొంతమంది స్మోకింగ్ చేయడం, ఆల్కహాల్ తాగడం, వీటి వల్ల కూడా చాలా ప్రమాదాలు అయితే వస్తున్నాయి. మనం చూస్తున్న చాలా అకేషన్స్లో, మ్యారేజ్ అకేషన్స్లోనే చాలామంది డ్యాన్స్ చేస్తూ, సంగీతంలో డ్యాన్స్ చేస్తూ కూడా హార్ట్ ప్రాబ్లంతో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
మన హెల్త్ని ఎలా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉంటాం, ఆనందంగా ఉంటే ఆదాయం. ఈ ఆరోగ్యంగా ఉంటే ముందు మనకు సోర్స్ అనేది ఉంటుంది. ఒళ్ళు బాగుంటే తర్వాత మనం మన ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలని చూసుకుంటాం. ఆదాయం పెరిగితే న్యాచురల్గా ఆనందంగా ఉంటాం. సో ఆరోగ్యంతో పాటు ఆదాయం, ఆదాయంతో పాటు ఆనందం, ఇది అనేది చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. దీన్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలని చూసినట్టయితే ఈ ఫాస్ట్ ఫుడ్లో పిజ్జాసు, బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్, పానీపూరీలు ఇలాంటివి కాకుండా ప్రోటీను, ఫైబరు, ఫ్రూట్స్ ఉన్నవి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది అందరికీ తెలిసిందే. ఈ మధ్య చాలా యూట్యూబ్లోని, వాట్సాప్ దీంట్లో కూడా వస్తున్నాయి, ఇన్స్టాగ్రామ్లో కూడా. కానీ మనం ఎంత ఫాలో అవుతున్నాం? అవసరం ఉన్నా లేకపోయినా మనం ఇంటికి వచ్చాక ఫ్రెష్ అప్ అయిపోయి ఏదో గబగబ రాత్రి డిన్నర్ చేసేసి మళ్ళీ ఓ రెండు గంటలు ఫోన్, పదకొండున్నర పన్నెండింటికి పడుకోవడం, మళ్ళీ ఉదయాన్నే ఏడు ఏడున్నరకు లేచిపోయి హరీబరీగా పరిగెట్టడం. మనం ఎప్పుడు పడుకుంటాం, పడుకున్నాక ఎప్పుడు నిద్ర పడుతుంది, మనం ఎప్పుడు లేస్తాం? అన్ఈవెన్ టైం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మనం అలా కంటిన్యూస్గా వాడుతుంటే అదే అల్సర్కి దారితీస్తుంది, అదే క్యాన్సర్ కూడా దారితీస్తుంది. ఇన్ని ప్రాబ్లం తెలిసి కూడా మనం ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నాం? దీనికి మనం మన ఫ్యామిలీ, మన హెల్త్తో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ ముందు బాగు చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. దీనికి హెల్త్ కంపెనీ నుంచి ఒక డైటీషియన్ కోర్స్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. Ayurved diploma in ayurvedic dietitian course. ఇది nine months course, weekly two classes ఉంటాయి. ఎవ్రీ చాప్టర్ అయ్యగానే ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఇలా నైన్ మంత్స్ అయ్యాక మనం మన ఇండివిజువల్గా ఎవరి కాళ్ళ మీద పడకుండా, ఎటువంటి టెన్షన్స్ లేకుండా మనంతట మనం ఓన్గా మనం సంపాదించుకోవచ్చు. మన ఆరోగ్యంతో పాటు మన ఫ్యామిలీ ఆరోగ్యంతో పాటు మన దగ్గరికి వచ్చినటువంటి క్లయింట్స్ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు మనం. ఇది ప్యూర్గా ఆయుర్వేదిక్ కోర్స్ అండి. ఇది ఎంత వాల్యూ అంటే దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇప్పుడు ఒబేసిటీ ప్రాబ్లం కానీ ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి లక్షల లక్షలు ఖర్చు ఖర్చు పెట్టుకునే బదులు దీన్ని మన ఇంట్లో ఉండి మనం ఎలాగ తగ్గించుకోవచ్చు.
కనీసం నెలకి మూడు నుంచి ఐదు కేజీలు ఎలా తగ్గించుకోవాలి, దానికి మనం ఏంటేం చేయాలి, అలాగే ఒబేసిటీ కానీ, పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, లేదా మేలక్స్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలా కన్సీవ్ అవ్వకపోతే ఏంటి ఆ ప్రాబ్లమ్స్ అయినా, sugar, B P, thyroid, liver problems ఏవైనా సరే ఎలా చేయాలి, జనాల్ని ఎలాగ వాళ్ళని మళ్ళీ సరైన దారిలోకి తీసుకురావాలి అనేటువంటి కోర్సు అందరికీ చాలా ఉపయోగపడేది. దయచేసి మీరు మీ వ్యాపారాలు చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, చదువుకుంటున్నారు, దాంతోపాటు కొంత సమయాన్ని దీనికి కేటాయించండి. వీక్లీలో వన్ అవర్ కేటాయించడం అనేది పెద్ద కష్టం కాదు అందరికీ. ఎందుకంటే ఒకవేళ ఆ రోజు క్లాస్కి అటెండ్ అవ్వకపోయినా కంపెనీ మీకు రిట రికార్డెడ్ సెషన్ అనేది మీ మెయిల్కి పంపిస్తుంది కాబట్టి దాన్ని చూసి మీరు అవేర్నెస్ తెచ్చుకోవచ్చు. సో అంచేత మీరు బాగుండండి, మీ ఫ్యామిలీ బాగుండాలి, అలాగే మీ దగ్గర వచ్చిన క్లయింట్లు కూడా బాగుంటే మీరు నెలకి మినిమం ఎంత లేకపోయినా ఒక యాభై వేలు సంపాదించుకునే అద్భుతమైన అవకాశాన్ని ఇస్తుంది కంపెనీ. ఒకసారి ఆలోచించుకోండి. Thank you, ధన్యవాదాలు.